లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడించిన గిరిజన విద్యార్థి నాయకులు, గిరిజన విద్యార్థి సంఘం నాయకులు. जो గోర్మాటి తెలంగాణ రాష్ట్రమా ముప్పై ముప్పై ఐదు లక్షలు ఏక్ ఎమ్మెల్సీ, ఏక్ కార్పొరేషన్, ఏక్ విప్, ఏ తీన్ పదవి తప్ప అది కాయం भी పదవులు దిగాలో చొక कोई పదవి దినే దినే కొని वो దేని సదా కసం దేని तो अपने माँ करेक्ट एक యూనిటీ चाहिए। तो సంఘం हमें మంత్రి పదవి రేణు కన్నా రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడికి జీవీఎస్ banjara Vidyarthi Sangam పచ్చ దేవచుని రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు నలభై నియోజకవర్గాలేమో ఆపణ గోర్మాటి ఓటు కాలేతో కాంగ్రెస్ పార్టీ గెలిచి బారాయికన కాంగ్రెస్ పార్టీ చదువు ప్రతి ఒక్కళ్ళు కేరే ఇది బాత్ సీఎంతో సహా కో డిప్యూటీ సీఎం కో ఎమ్మెల్యేలు కచ్చ మంత్రి కచ్చ ప్రతి ఒక్కళ్ళు కచ్చ. పచ్చ ఏక్ ఏక్ మంత్రి పదవి దేని కాయం వేజారి खाली एक मंत्री पदवी दत्तो आपने गोरे समाज है ना उन जान आपण ఇది हमें ఈ ప్రాబ్లమ్ छे हमें ఈ छे हमें ऊ छे उन जान कांचा काई जो రాస్ ఆచో కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రమే పోరాట స్ఫూర్తి నిజంగా आपण గోర్మాటి మా రాస్ వరకు పోరాటం కరేరు ఉందిన ఊ చైతన్యం అయికతో కేలేవను పచ్చ ఓ కునిసి ఉందిన ఉందరు సొంతంగా కర్రేచగా దూసర ప్రతిపక్షాల వాళ్ళ కర్రేచగా ఊ సెకండరీ బట్ కర్రేచకాయ్ గోర్మాటి దేవును గోర్మాటిన మంత్రి పదవి దేవును కంటూ కర్రేచ ఉందరిని कोई भी कराए అవసరం చేయి कोई भी పిసా దేతా ఊ ఊ పాక్తే మేలా కర్రేచ ఊ దేర్ आपणे जो మంత్రివర్గ విస్తరణ లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలని గిరిజన విద్యార్థి సంఘం లంబాడీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో హైదరాబాద్ జూబ్లీ హిల్స్ రేవంత్ రెడ్డి గారి ఇల్లు ఇంటి ముందు నిరసన తెలియడం జరిగింది. ఒకవేళ ఈ మంత్రి వర్గంలో విస్తరణ లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుండా రాబోయే ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారిని కొడంగల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తాము. రాబోయే ఎన్నికలు ఎలుగు కసన సవార స్థానిక ఎన్నికలు ఆరిస సర్పంచ్ ఎంపీటీసీలు ఆరిస జన తమసే యూనిటీ రేన్ తాండే తాండే మా సజం గోర్మాటి హమార్ గోర్మాటిన ఎక్కిన మంత్రి దోతం तो हमसे सरपंच एमपीटीसी हम जीता हमार तांडू माकना तांडे वడితే ప్రతి ఒక్కళ్ళు బారా అవతో తాండే తాండేతి ఏకైకే స్టేట్మెంట్ దోస్తే తెలంగాణ రాష్ట్రమా సవార్ మంత్రివర్గ విస్తీర్ణమా గోర్మాటిన మంత్రి పదవి దేవో దేవును తమారు ఎమ్మెల్యేలను జాన్ తమార్ మంత్రులను జాన్ తమారు ఎంపీని జాన్ తమ లెటర్ దో तो हम तमेना స్థానిక సర్పంచ్ ఎంపీటీసీ హమ్ ధైర్యం గెలిచామా జాకన్ జాన్కో అనుకోతో కనీసం తాండే આપણે యూనిటీ మాలం వచ్చా આપણે యూనిటీ మాలం వచ్చా ఊ చేదిని వత్త జాన్ ఓ ఘరేమా ఊట్ కదుగో ఢిల్లీ మాస అయినా ఉందరు ప్రయత్నాలు ఓ కిదే పాపం.
పది శాతం ఉన్న లంబాడీలు కాదని చెప్పి కుట్రపూరితంగా లంబాడీలు మంత్రి పదవి ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే లంబాడీల ఓట్లతో కీలకం. పార్టీలో సీనియర్ నాయకులు దేవరకొండ శాసన బాలునాయక్ గారికి మంత్రివర్గంలో అవకాశం ఇవ్వాలని గిరిజన విద్యార్థి సంఘం రేవంత్ గారిని కోరడం. మాకు ఎలాంటి డిప్యూటీ స్పీకర్ వద్దు. దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ సరే వన్ దేర దేవచ్చు కసన్ కతో కన్నాయకు కాంగ్రెస్ పార్టీ మా సీనియర్ నాయకుడు కాల్ the bar MLA కిదో एक బార్ జెడ్పీటీసీ కిదో సార్ మన మంత్రి పదవి దేమా కాయిన్ చెయ్యి. అది కోయి బి आपण गोरमाटी माझी दुसरे एम एल एल छ अजी दी तीन रामचंद्र नायक हनु मुरली नायक हनु रामदास नायक छ। कोई भी पार्टी గుర్తించని ఉందని దేవును ఓ దక్కల కేన్కో ఎక్కిన దక్కల కేన్కో. సో Girijana Vidyarthi Sangam కసన్ కతో సీనియర్ छ కాబట్టి ఉందరు నామ్ ప్రపోజల్ కిదే छ ఉందని आपण కాయన తప్పు కేర్చి బట్ హను బి కేన్ బి దేవచ్చు తమ్. Deputy speaker deputy speaker speaker కేన్ చావచ్చు డిప్యూటీ స్పీకర్ ఓ హౌస్ మా బ్యాసన్ నువ్వు ఆగు నువ్వు లే నువ్వు మాట్లాడు కానీ సేర్పాతి కేనక డిప్యూటీ స్పీకర్ కుణచకతో స్పీకర్ చదే స్పీకర్ రేనేతో డిప్యూటీ స్పీకర్ ఊ కత్త జావచ్చు దాడి వత్తద రచవు પછી ఏం కాయం ఛాన్స్ రచ आपण ఓర్కన్ జాన్ కాయం కాంచా आपण కాయ అసెంబ్లీ జాన్ आपण ఉన్ కాయ వాతే కరుకురా జన ఓ આપણે ఎమ్మటే తీర్చేవాళ్ళక. సో డిప్యూటీ స్పీకర్ మత్త కనన్ భియా వాళ్ళు కేరేచ जो చదువుకుని ప్రతి ఒక్కళ్ళు హమేన్ డిప్యూటీ స్పీకర్ హమేన్ మంత్రి తప్ప కుణసి చార్జ్ నీ హమేన కానీ ప్రతి ఒక్కళ్ళు కేవను. లంబాడీలకు ఎంపీ ఎమ్మెల్యేల ఇంట్లో ఇంటి ముందు నిరసన ధరలో తెలియజేస్తాము. నీదతో ఎంపీ ఎమ్మెల్యేల ఇంటి జాన్బి ధర్నా కరాంచా కనన్ కతో నిరసన ధర్నా కరాంచా కన్ కేరేచ గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు వెంకట్ banjara, Girijana Vidyarthi Sangam జాతీయ ప్రధాన కార్య లోకేష్ నాయక్, Girijana Vidyarthi Sangam రాష్ట్ర అధ్యక్షులు రమేష్ నాయక్, Girijana Vidyarthi Sangam రాష్ట్ర ఇన్ఛార్జ్ రోహిత్ నాయక్, Girijana Vidyarthi Sangam కళ సాంస్కృతిక శాఖ అరుణ్ శ్రీరామ్ నాయక్ హను చదువుకునే సంఘ నాయకులు ప్రతి ఒక్కళ్ళు జానువత కాలన ధర్నా కిదేచ నిరసన ధర్నా రాస మంచి కార్యక్రమాలు అభ్యా. ఇలాంటి కార్యక్రమాలు కరకలో కరతో రోడే పర్ జావాజన్ అసలు కూణ్ చ కాయం కర్రెచ్చ కని బి మాలమొచ్చ. కాలిన రాస్ న్యూస్ ఛానల్ మా బి ఈ న్యూస్ హామీలు ఇచ్చ రాస్ వరకు అసలు కాయం కర్రెచ్చ కని కేరేచ ప్రెస్ మీట్లు బి ఘాలరేచ గిరిజన శక్తి రేద గిరిజన జాయింట్ యాక్షన్ రేద సే రాస్ సంఘాలు బి కొత్త ప్రెస్ మీట్లు ఘాలరేచ. जो తెలంగాణ రాష్ట్రమేమా આપણે సవార్ కార్య మంత్రి విస్తీర్ణమా కంపల్సరీగా మంత్రి అవును కనన్ आपण వర్షారు కామ్ కర్ను సే వర్షారు కామ్ కర్ను మంత్రి దిగిరా तो આપણે కొంచెమైనా આપણે బాధలు వంజాన్ కేలో భీ హమేని ఇది ఈ ప్రాబ్లమ్స్ హమేని ఈ సబ్సిడీ ఆరికొని ఇది హమేని వత్త హను వేగి హమే आपण హాస్టల్స్ హను తమ్ జాన్ దేకో एक బారి హైదరాబాద్ రేద కొన్ని కొన్ని రాష్ట్రాలే మా సారీ డిస్టిక్లే మా జాన్ దేకో आपण గిరిజన హాస్టల్స్ కున్ సకో దేకో एक బారి ఓ బిల్డింగ్ కెపాసిటీ యాభై మంది రకతో మన వంద మంది రచ్చ ఓన ఉంప్రైతే ఆవజోగన్ ఫండ్ యాభై మంది రకల వంద మంది కావచ్చు ఓన సరిగా ఫుడ్ రేని ఓ కేనే జాన్ కే సకేని కేన్ జాన్ కచో కేన్ జాన్ కేరే కోని कोई भी उन्हें विजिट कर रहे कोनी। సో ఇలాంటి మంత్రులు ఏకై कोई రకేలా డైరెక్ట్ నాయకులేర్ సంఘ నాయకులేతో పాటు లేజాన్ ఇది హను హమెన్ ప్రాబ్లమ్స్ అవి హమెన్ ఈ స वो స హమన్ మాలూమ్ కర్ లేవచ్చు కనన్ కేరోచ్చు అను. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పోస్టులకు నిర్వ.